రవీంద్రనాథ్ ఠాగూర్ గారు మీట్ ఏర్పాటు చేసి ఇటీవల మన విశాఖ ఎంపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు హరిబాబు గారు హుదూద్ తుఫాన్పై విశాఖకు 750 కోట్ల రూపాయలు నిధులు వచ్చినాయి అని చెప్పడం జరిగింది. సుమంత్, నేను కోరేది ఒకటే, ఎందుకంటే 750 కోట్ల రూపాయలు ఎలా కేంద్రం నుంచి నిధులు వచ్చినాయో అది విశాఖ ఎంపీ హరిబాబు గారు శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి, అలాగే ఈ నెల 16ని హోటల్ దస్పరలో ఒక సమావేశం ఏర్పాటు చేశాం. ముఖ్యంగా మనకి రైల్వే ప్రత్యేక రైల్వే వస్తుందని చెప్పి దశాబ్ద కాలంగా మన ఎంపీలు చెప్తూనే ఉంటున్నారు, వింటూనే ఉంటున్నాం, నమ్ముతున్నాం వస్తుందని. కానీ ఇటీవల నా ఢిల్లీ పర్యటనలో నేను రైల్వే బోర్డు మెంబర్ గుహ కలిశాను ఢిల్లీలో. అసలు ఎటువంటి ప్రపోజల్ లేదని చెప్పారు. మరి మన ఎంపీలు ఎందుకు ఇలాగా మోసం చేస్తున్నారో అర్థం కావట్లేదు, మాయమాట చెప్తే అర్థం కావట్లేదు. ఇవాళ కేవలం రాని విషయాన్ని వస్తుందని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి రేపు బడ్జెట్ వచ్చిన తర్వాత బడ్జెట్లో ఎటువంటి ప్రపోజల్ లేకపోతే మన నిరసన తెలియజేయటం, దిష్టిబొమ్మ దగ్ధం చేయటం ఇదే ఆనవాయితీగా ప్రతి సంవత్సరం నడుస్తుంది. మరి హరిబాబు గారు ఒక ప్రొఫెసర్ అయ్యుండి ఆయన ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దిన హరిబాబు గారు మరి ఈవేళ ఒక తప్పుడు ప్రకటనలు చేస్తుంటే నిజంగా అసలు రాజకీయాలు వెటు వెళ్తున్నాయని అర్థం కావట్లేదు.
BJP no more. రాష్ట్రంలో బీజేపీకి ఏ విధమైన స్థానం లేదు, ఏ విధమైన ప్రభావం లేదు. బీజేపీ రాష్ట్రంలో చేసిన కార్యక్రమం లేవు. అయితే వెంకయ్యనాయుడు చెప్పినా, కంభంపాటి హరిబాబు చెప్పినా ఈవేళ చంద్రబాబును దృష్టిలో పెట్టుకుని ఓట్లు వేశారు తప్ప వాళ్ళకి ప్రత్యేకించి ఓట్లు కావు ఇవి.